మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన తర్వాత Moodham ఏర్పడబోతోంది. దీనివల్ల దాదాపు మూడు నెలల పాటు ఎలాంటి శుభకార్యాలు జరగవు. ఈ సమయంలో ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మూఢంలో వివాహాది శుభకార్యాలు అసలు జరపకూడదు. అలాగే లగ్న పత్రిక రాసుకోకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడకూడదు. అలాగే పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. ఇంకా చెప్పాలంటే ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే కొత్త ఇంటికి మారకూడదు. అలాగే Moodham సమయంలో ఈ పనులను చేయవచ్చని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే Moodham సమయంలో అన్న ప్రసన్న చేసుకోవచ్చు. అలాగే ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఇంకా చెప్పాలంటే ఇంటికి మరమ్మతులు చేసుకోవచ్చు. భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం లాంటి ముఖ్యమైన పనులు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కొత్త ఉద్యోగాలలో కూడా చేరవచ్చు. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు. కొత్త దుస్తులు కొనుగోలు చేయవచ్చు. అలాగే మూఢంలో శుభకార్యాలు చేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య నిపుణుల ప్రకారం మరియు హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం Moodham సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అంతగా కలిసి రాదని పండితులు చెబుతున్నారు. అలాగే చెడు వార్తలు వినవలసి వస్తుందని చెబుతున్నారు. అలాగే ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఎక్కువగా ఉందని హెచ్చరిస్తున్నారు. అందుకే Moodham సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.